ప్రతి ఒక్కరూ మొదట్లో ఈ పురాణం చదువు నాయనా, లేకపోతే ఈ మంత్ర సాధన చేయనాయనా అని చెబుతారు. ఈ పురాణ ఇతిహాసాల మీదకి దృష్టిని తీసుకెళ్తారు. తర్వాత తత్వము ఆ మోక్ష సాధన వైపు తీసుకెళ్తూ ఉంటారు. డైరెక్ట్గా మోక్ష సాధననే పట్టించవచ్చు కదా, ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్గా ఇన్ని పురాణాలు, ఇన్ని వింటాలు, ఈ పురాణ ఇతిహాసాలు, ఈ గానాలు ఇవన్నీ ఎందుకు? ఈ భజనలు ఎందుకు? ఈ స్తోత్రాలు ఎందుకు? ఈ కవచాలు ఎందుకు? వీటి వెనుక ఉన్న విశేషం ఏమిటి? డైరెక్ట్గా మోక్ష సాధన వైపు ఉండే వెళ్తే సరిపోతుంది కదా అనేది నా యొక్క ఉద్దేశం స్వామి. దాని వెనుక
సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీ కృష్ణాయ వయం నుమః అని ముక్తి ప్రదాత అయిన శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కారం చేసుకుందాం. ముందు పూర్వం ఇంద్రుడి కాలంలో ఒక ఆయన ఉన్నాడు. హఠాత్తుగా ఎవరి దగ్గర గురువుల దగ్గరికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయకుండా సంపూర్ణంగా వేద పండితుడు కావాలి అనుకున్నాడు. వాడి పేరు యవక్రీతుడు. అతని పేరేమిటి?
యవక్రీతుడు.
తండ్రి అన్నట్టప్పటికీ, నాయనా ముందు అఆలు నేర్చుకోవాలి, ఆ తర్వాత కొంతకాలం పోయిన తర్వాత చిన్న చిన్న పాఠాలు నేర్చుకోవాలి, ఎక్కాలు నేర్చుకోవాలి, ఆ తర్వాత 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 భాషలో కొద్ది కొద్దిగా పాండిత్యం వస్తుంది, అన్నీ వచ్చాక అప్పుడు వేదాలంటే అర్థమవుతాయి అంటే కాదు, నేను అఆలు నేర్చుకోను, ఏమి నేర్చుకోను, ఒక్కసారిగా వేద పాండిత్యం పొందాలన్నాడు. తండ్రి గారు ఏం చెప్పినా వినిపించుకోలేదు. చివరికి ఇంద్రుడి కోసం తపస్సు మొదలుపెట్టాడు. గంగా నదీ తీరానికి వెళ్ళి ఇంద్రుడి కోసం తపస్సు చేశాడు. ఇంద్రుడు ప్రత్యక్షం అయ్యాడు. ఇతను తపస్సు గట్టిది వాడు చాలా మొండాడు. అందుకని ఆ తపస్సుకు మెచ్చుకుని ఇంద్రుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగితే, నాకు ఏ గురువు దగ్గరికి వెళ్లకుండానే మొత్తం వేద పాండిత్యం తత్వజ్ఞానం కావాలి అన్నాడు. అప్పుడు ఇంద్రుడు నవ్వి, కుదరదనైనా, ఎవరైనా సరే క్రమక్రమంగా పెరగాలి, పుట్టి పుట్టగానే పెద్దవాడు అవ్వలేడు, అయ్యేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, కారణ జన్మల్ని పక్కన పెడితే ప్రతి వ్యక్తి పుట్టి క్రమంగా పెరగాలి, కొంచెం కొంచెం చదువుకుని చదువుని పెంచుకుని చివరికి చదువులో తనంతటి వాడు లేడు అని పెంచుకుంటాడు. కాళిదాసు లాంటి కవులు కూడా అలా కష్టపడి చదువుకున్న వాళ్ళే సుమా. అందరూ అనుకున్నట్టుగా కేవలం హఠాత్తుగా రెండు ముక్కల్లో పాండిత్యం పొందిన వాళ్ళు కాదు. అంటే అదంతా అనవసరం, నాకు పాండిత్యం అంటే కుదరదన్నాడు ఇంద్రుడు. మాయమైపోయాడు. మళ్ళీ తపస్సు చేశాడు. మళ్ళీ ఇంద్రుడు ప్రత్యక్షం అయ్యాడు. మళ్ళీ ఇంద్రుడు ఇదే చెప్పాడు, నేను చదువుకోను, నాకు పాండిత్యం రావాలి, నీ మహిమతో నాకు పాండిత్యం ఇప్పించంటే మళ్ళీ ఇంద్రుడు మాయమైపోయాడు. ఇలా మూడుసార్లు జరిగింది. నాలుగోసారి వీడు ఇంద్రుడి కోసం తపస్సు చేస్తూ ఉంటే ఓ ముసలాయన వచ్చాడు. ఈ తపస్సు గంగా తీరంలో జరుగుతుంది కదా, అక్కడికి ఒక ముసలతను వచ్చి బాగా వంగిపోయిన నడుముతో ఉన్న ఆయన ఎంత ఇసుక తీసుకుని కొంచెం కొంచెం గంగలో పోయడం మొదలెట్టాడు.
ఈ యవక్రీతుడికి అనుమానం వచ్చింది. తపస్సాపి, వృద్ధుడా ఏమిటి విచిత్రమైన పని, గంగలో ఇసుక ఎందుకు పోస్తున్నావు అంటే గంగానదికి వంతెన కట్టి ఇసుకతోటి అవతలొడ్డుకు వెళ్ళాలనుకుంటున్నాను అన్నట్ట. నీకేమన్నా బుర్ర ఉందా? ఇసుక ఎంత పోస్తే మాత్రం గంగానదికి వారధి అవుతుందా? ఇసుక అందులో కలిసిపోతుంది. కానీ కింద పునాదులు తీసి స్తంభాలు వేసి స్తంభాల మీద రాళ్ళు పెట్టి అప్పుడు వంతెన కడతాం, కానీ ఏమీ లేకుండా ఉత్తి ఇసుక పోస్తే బ్రిడ్జ్ ఎలా కడతాం అన్నట్ట. వెంటనే ముసలాడు, ఓరి బుద్ధిహీనుడు, అదేరా నేను నీకు చెప్పేది, వంతెన కట్టాలంటే కింద పునాదులు వెయ్యాలి, స్తంభాలు వెయ్యాలి, స్తంభాల మీద మళ్ళీ రాతి స్తంభాలు వెయ్యాలి, దాని మీద ఎక్కెళ్ళాలని నువ్వే చెబుతున్నావు కదా, అలాగే వాళ్ళ దగ్గర నుంచి చదువుకోకుండా హఠాత్తుగా పాండిత్యం ఎలా వస్తుంది అని ముసలాడు కాస్త ఇంద్రుడైపోయాడు. ఉపనిషత్ కథ దేవీ భాగవతంలో ఉంటుంది, పురాణాల్లో చాలా పురాణాల్లో ఈ కథ ఉంటుంది. అప్పుడు వాడు అయినా వాడు మూర్ఖుడు అనుకోండి, వాడు మొండివాడు చాలా మొండాడు, నాకు పాండిత్యమే కావాలి, నేను మాత్రం చదువుకోను అన్నాడు. అప్పుడు ఇంద్రుడు పాండిత్యం ఇచ్చి సాధన లేకుండా బలవంతంగా పాండిత్యం పొందితే ఈ పాండిత్యం సరిగ్గా పనికిరాదు అన్నట్ట. అయినా పర్వాలేదు నాకు పాండిత్యం కావాలన్నాడు. ఆయన పాండిత్యం ఇచ్చేశాడు. వేదాల మహిమ, ఉపనిషత్తుల మహిమ వల్ల కొన్ని మహిమలు కూడా వచ్చే వీడికి ఆ పాండిత్యం వల్ల. ఈ యవక్రీతుడికి ఎదురుగుండా భరద్వాజముని ఉండేవాడు. ఆ భరద్వాజముని గారికి ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుక్కి భార్య ఉన్నది, పెళ్ళయింది. ఆవిడ చాలా అందగత్తే. ఆవిడ వెంటపడ్డాడు వీడు ఒక రోజున. బలవంతంగా పాండిత్యం వచ్చేసరికి నేనే గొప్ప అనుకున్నాడు వీడు. వాళ్ళందరితో తగాదా పడేవాడు. ఆ కోడలు పట్టుకుంటే కోడలికి మండిపోయింది. నాన్నగారు నాన్నగారు అంటూ పిలిచేది, మామగారిని పితృ సమానులుగా పూజించేది. పూర్వకాలంలో మామగారిని కూడా తండ్రిలా భావించేవారు అనమాట. చూసారా మామగారు, తండ్రితో సమానం లేని మీ దగ్గర చెప్పుకుంటున్నాను, ఆ దుర్మార్గుడు నన్ను పట్టుకుని పరాభవించబోయాడు, అదృష్టవశాత్తు తప్పించుకున్నానగానే భారద్వాజుడికి ఆగ్రహం కలిగి ఒక రాక్షసుణ్ణి ఒక సుందరిని సృష్టించాడు. మీరిద్దరూ వెళ్ళి వాడిని చంపండి ఆ యవక్రీతుడిని అన్నాడు. యవక్రీతుడికి వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే, నువ్వు శుచిగా ఉన్నంత వరకు నీ జోలికి ఏ దుష్టశక్తి రాదు, అటువంటి ఒక మంత్రం ఇస్తున్నాను ఒక మంత్రం ఇచ్చాడు. అందుకని వీడు రోజు ఎక్కడికి వెళ్ళినా కాళ్ళు చేతులు కడుక్కుని స్నానం చేసి ఆ మంత్ర జపం చేసేవాడు. ఈ రాక్షసుడు ఈ సుందరితో వాడిని చంపడానికి వెళ్ళినప్పుడల్లా వాడు స్నానం చేసి ఆ మంత్ర జపం చేసేవాడు. దాంతో వాడిని చంపలేకపోయారట వాళ్ళు. కొంచెం జాగ్రత్తగా వినవలసిన కథ అనమాట. అప్పుడు మీ ప్రశ్నకి సమాధానం అందులో దొరుకుతుంది. ఇది కనిపెట్టాడు భరద్వాజుడు. సుందరి నువ్వు వాడిని పాడు చెయ్యి అన్నట్ట. ఈ సుందరి ఒక రోజున వీడు స్త్రీలోలుడైన తెలుసు కనుక వాడి దగ్గరికి వెళ్ళి నృత్యం చేసింది. నృత్యం చేశాక వాడిని కౌగిలించుకుంది. కౌగిలించుకున్న తర్వాత నువ్వు కాళ్ళు కడుక్కోకుండా ఆశ్రమంలోకి వెళ్ళిందిట. వెంటనే వాడు కాళ్ళు కడుక్కోకుండా, స్త్రీ సంభోగానంతరం కాళ్ళు కడుక్కోలేదు, స్నానం చేయకుండా ఆశ్రమంలోకి వెళ్ళేలోపు రాక్షసుడు వచ్చి శూలంతో పోటు పొడి చంపేశాడు.
ఆ తర్వాత చాలా పెద్ద కథ జరిగింది. చివరికి ఈ భరద్వాజుడి చిన్న కొడుకు ఇంద్రుడిని ప్రార్థించి ఆ చచ్చిపోయిన యవక్రీతుడిని బతికించాడు, తన తండ్రిని అందరినీ బతికించాడు. ఆ కథ అంతా చెప్తే ఇప్పుడు మీకు ఎపిసోడ్ అంతా దాంతో నిండిపోతుంది. మళ్ళీ బతికాక ఈ యవక్రీతుడు ఇంద్రుడిని అడిగాడు, నాకు వేద పాండిత్యం ఉన్నది, భరద్వాజుడికి ఆయన కొడుకులకి వేద పాండిత్యం ఉన్నది, ఈ వేద పాండిత్యం వల్ల నాకు మహిమలు వచ్చాయి, వాళ్ళకి మహిమలు వచ్చాయి, కానీ ఏ మహిమ చేత భరద్వాజుడు నన్ను రాక్షసుడి ద్వారా చంపించాడు అని అడిగితే, కృత్రిమంగా హఠాత్తుగా సంపాదించిన పాండిత్యం నీది, చిన్నప్పటి నుంచి కష్టపడి గురువుల సేవ చేసి చదువుకున్న పాండిత్యం వాళ్ళది, గురు శుశ్రూష చేసి క్రమక్రమంగా సంపాదించిన పాండిత్యం శాశ్వతంగా నిలబడుతుంది. హఠాత్తుగా ఏ డిగ్రీయో సంపాదిస్తే డిగ్రీ సర్టిఫికెట్ వస్తుంది కానీ రావలసినంత విజ్ఞానం రాదు. ఇప్పుడు మీరు కూడా చూడండి, చిన్నప్పటి నుంచి పిల్లలు చదువుకుని బిఏయో బిఎస్సియో చదివి ఆ తర్వాత ఎంఎస్సియో ఎంటెక్కో చదివిన దానికి చిన్నప్పటి నుంచి చదువు లేకుండా కరస్పాండెన్స్ కోర్సు ద్వారా హఠాత్తుగా ఇరవై ఏళ్ళు నిండిన తర్వాత డిగ్రీ చదువుతూ ఉంటారే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా, వాళ్ళకి ఎంత తేడా ఉంటుంది? వాళ్ళకి సర్టిఫికెట్ వస్తుంది, కానీ వీళ్ళతో వాళ్ళు నిలబడలేరు.
అంతే కదా.
ఎందుకని? వీళ్ళకి ఫౌండేషన్ ఉంది, చిన్నప్పటి నుంచి పునాది ఉన్నది, ఇక్కడ పునాది లేదు. అందువల్ల వేద విద్యే కాదు, ఏ విద్య అయినా చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర శుశ్రూష చేసి క్రమక్రమంగా నేర్చుకుంటే అది పరిపక్వం అవుతుంది. చిన్నప్పుడు డ్రైవింగ్ నేర్చుకున్న వాడికి పెద్దయ్యాక ఏ నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత కారు నేర్చుకున్న వాడికి ఎంతో తేడా ఉంటుంది. మీరు చూడండి, ఎక్కడైనా నేను నా పద్దెనిమిదో ఏట నుంచి కారు నడుపుతున్నాను, నా దానికి ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత నేర్చుకున్న మా కజిన్ ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి చాలా తేడా ఉంది. ఆయన ఇలా విసిరేస్తాడు, కారు నడిపేటప్పుడు ఊపేస్తాడు, కంగారు పడిపోతాడు. ఏ విద్య అయినా అంతే. అందువల్ల తత్వ విద్య నేర్చుకోవాలంటే మహాసాధన చెయ్యాలి. ముందు భాష రావాలి, ఒకవేళ భాష రాకపోయినా పురాణాలు చదవాలి, భగవద్ లీలలు అర్థం చేసుకోవాలి, భగవన్ నామస్మరణం చెయ్యాలి. ఇవన్నీ చెయ్యగా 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 అందులో ఉన్న లీలలన్నిటికీ సంబంధించిన పరమాత్మ ఆకారం లేని వాడిని మనం పొందడానికి ప్రయత్నం చేయొచ్చు. ముందు సాకారం అంటే ఆకారం ఉన్నటువంటి తత్వం పట్టుకుంటే అప్పుడు నిర్గుణ పరబ్రహ్మాన్ని పట్టుకుంటాం. ముందు పద్మాకర్ గారు అంటే ఏమిటో తెలిస్తే కదా, ఆ తర్వాత పద్మాకర్ గారు లేకపోయినా ఆయన తత్వం మీకు తెలుస్తుంది. ముందు రూపం కనపడవలసిందే ఎవడైనా. ఇంత మనం ఎన్ని కబుర్లు చెప్పినా హఠాత్తుగా పరమాత్మను పొందాలంటే ఆ పరమాత్మను పొందడానికి ఓ రెండు కెమెరాలు, మీరు ఒక పృచ్ఛకుడు, ఓ సమాధానం చెప్పే గురువు, ఇవన్నీ ఉన్నాక అప్పుడు విన్నాక కదా సాధన చేసేది. అందుకని శాస్త్రం ఏం చెప్పిందంటే, భగవంతుడు నిజానికి సర్వవ్యాపకుడు, ఆయనకి గుణం లేదు, రూపం లేదు, కర్మ లేదు, అంతటా వ్యాపించి ఉంటాడు. అంతటా వ్యాపించిన తత్వం తెలుసుకోవడానికి ముందు అందులోంచి కొంత శక్తిని బయటికి తీయాలి అన్నారు. ఇవాల్టి భాషలో చెప్పాలంటే కరెంట్ అంతటా ఉందండి, కానీ ఆ ఎలక్ట్రిసిటీని మన ఇంట్లోకి తీసుకురావాలంటే ముందు ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఏర్పాటు చేయాలి ఇంటి ముందు. అందులో నుంచి పోలుకి కరెంటు పెడుతుంది స్తంభానికి. ఆ స్తంభానికి ఉన్న తీగల్లోంచి మన ఇంట్లోకి ఒక తీగ కనెక్షన్ లాగాలి. మీ ఇల్లంతా ఎలక్ట్రిసిటీ ఏర్పాటు చేసుకుని స్విచ్లు పెట్టుకున్నారు, అన్నీ పెట్టుకున్నారు, కానీ స్విచ్ చేస్తే ఫ్యాన్ తిరగలేదు. కారణం ఏమిటని అడిగాడు ఒక ఆయన. పోల్ కనెక్షన్ లేదు అక్కడ. స్తంభానికి మీ ఇంట్లోకి కనెక్షన్ ఇవ్వకపోతే, ఈ సంబంధం లేకపోతే విద్యుత్ ఎలా లోపలికి వస్తుంది? అది లేకపోతే మనం ఎలా ఈ విద్యుత్తుని వినియోగించుకుంటాం? కాబట్టి అద్భుతమైన ఒక విద్యుత్ శక్తిని మన ఇంట్లో వినియోగంలోకి తెచ్చుకోవడానికే ఇంట్లో ఇన్ని రకాల వైర్లు కావాల్సి వస్తున్నాయి, మీటర్లు కావాల్సి వస్తున్నాయి, స్విచ్లు కావాల్సి వస్తున్నాయి. వీటికి మళ్ళీ ఆ స్తంభానికి కనెక్షను, ఈ స్తంభం నుంచి అది ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతుందో అక్కడికి పెడుతున్నాం. అలాగే పరమాత్మ అంతటా ఉన్నా ఆయన ఒక చోటకి చేర్చాలి. ఆ చేర్చేదే ఆలయం. ఆ చేర్చే ఆలయం ఒక ట్రాన్స్ఫార్మర్, అందులో విద్యుత్తు కేంద్రీకరింపబడుతుంది. ఆ పరమాత్మ శక్తిని యంత్రాల ద్వారా అందులో ప్రతిష్ఠించారు, దాన్ని మనం పొందాలి. కాబట్టి ఎప్పుడూ కూడా ముందు ఒక సాకారంలోకి అడుగు పెడితేనే నిరాకారం. ఇవాళ కొంతమంది అన్యమతస్తులు చాలామంది తెలియక తెలివి తక్కువతనంతో మా దగ్గర ఆకారం లేదు, మీరు రాళ్లను పూజిస్తున్నారన్నారే, వాడు కూడా తలకైన రోజు ఐదు సార్లు ఆరు సార్లు రాయి కేసు కొట్టి బాదుకుంటున్నాడు. వాడు కూడా ఓ చెక్క ముక్కకి దండం పెడుతున్నాడు. ఎవడైనా చివరికి ఏదో ఒక రూపానికి దండం పెట్టకుండా కుదరదు. ఇందులోంచే అందులోకి వెళ్ళగలుగుతాం. నదులు సముద్రంలో కలవాలి. ఆ సముద్రంలోకి వెళ్ళాలంటే ముందు మనం నది అయ్యి ఉండాలి. జీవాత్మల్ని నదులతో పోల్చారు, పరమాత్మని సముద్రంతో పోల్చారు. కాబట్టి ఎప్పుడైనా అలా అలా సాధన చేయటమే చాలా గొప్పది. హఠాత్ సాధన కుదరదు. మీరు అడగచ్చు, ఒక్కొక్కళ్ళు కొంతమంది ఉన్నారని, వాళ్ళు పూర్వజన్మల్లో చేశారు. మేము కూడా ఇవాళ ఇంత పాండిత్యం మాకు చకచక వచ్చిందంటే, ఒకసారి చదివితే ఏ భాష అయినా మాకు వస్తున్నదంటే, అనేక గ్రంథాల సారాంశం బుర్రలో ఉంటుందంటే అది కేవలం ఈ జన్మ సాధన కాదు. నాకే పదివేల జన్మలు గుర్తున్నాయి. అయినా అవన్నీ ఎందుకు చెప్పమంటే, ఇవి తెలిస్తే ప్రజలు మళ్ళీ మా మీద పడతారు, ఈ ప్రజా సంపర్కం పెరిగిపోతే మాకు సాధన తగ్గిపోతుంది. అందుకని నేను సాధ్యమైనంత వరకు ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతాను.